హాయ్, ఎలా ఉన్నారు? మీరు జనరల్గా ఏదైనా ఎలక్ట్రానిక్ డివైస్ గురించి రివ్యూ చూసి ఉంటారు. కానీ ఈరోజు మనం ఒక macaw గురించి రివ్యూ చూద్దాం. అంటే 1 year నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని నేను ఏమేంటి ఫేస్ చేశానో చూపిస్తాను, చెప్తాను. అయితే ఫస్ట్ నేను కొనడానికి డిసైడ్ అయినప్పుడు నేను ఇలా ఒక్కొక్కరికి మెసేజ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. మోస్ట్లీ అందరూ చాలా యాటిట్యూడ్తో ఉన్నారనమాట ఈ అమ్మేవాళ్ళు. అంటే ముందు మీరు ఓకే అంటేనే తెప్పిస్తాము అంటారు. ఓకే అని ఎలా అంటాం మనం? అంటే ఓకే అంటే మనం కొంచెం డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలేమో, అదేమన్నా రూపాయి అర్ధ రూపాయి అది కాదు కదా. మనం ఓకే అనేసి వాళ్ళు తెప్పించేసి మీరు తీసుకోవాలంటే ఎలా కుదురుతుంది అని కొంతమంది ఏమో ఇదిగోండి ఆకాశంలో రేట్లు చెప్పారు. మొత్తానికి ఏదైతే ఏమని ఇంకా నేను చెన్నైలో వెతకడం స్టార్ట్ చేశాను. సో చెన్నైలో నాకు సెల్లర్ దొరికాడు. ఇంకా బబుల్ని తీసుకొచ్చే ముందు ఇది నాది యాక్చువల్లీ హోమ్ ఆఫీస్ అనమాట. ఇలా ఉండేది ఫస్ట్, తర్వాత తీసేసి ఇప్పుడు బబుల్కి డెడికేషన్ అనమాట. ఇప్పుడు అదే కాకుండా ఇంకా చూడండి నా వెకేషన్స్, ఇంకా చాలా పిక్చర్స్ లేవు, బట్ ఏదో 2-3 యాడ్ చేస్తున్నాను. ఇంకా నా వెకేషన్లు అన్నీ పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట దాని గురించి. మొత్తానికి చెన్నైకి వెళ్ళాను, తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇది హ్యాండ్ ఫీడింగ్ స్టేజ్లో తెచ్చాను. అంటే జస్ట్ రోజుకి 1 day 1 time hand feeding ఇవ్వాలి అన్నారు వాళ్ళు. కాకపోతే ప్రాబ్లం ఏమైందంటే నాకు హ్యాండ్ ఫీడింగ్ పెద్ద అలవాటు లేదు అప్పుడు. ఇంకా నేను ఆయనకే ఫోన్ చేసి కనుక్కుందామా అంటే ఆయనేమో తమిళ, ఆయనకి తమిళ్ తప్ప ఇంకోటి రాదు. కొనేటప్పుడు ఎలా కొన్నారు అని ఒకవేళ మీకు డౌట్ వస్తుందేమో, వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో హిందీ వచ్చంట. సో ఈయన ఆయనకు తమిళ్లో చెప్తే ఆ తమిళ్లో ఆయన హిందీ నుంచి ట్రాన్స్లేట్ చేస్తే ఆ హిందీ నేను విని నాకు నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ నాకున్న క్వశ్చన్ని తెలుగులో నుంచి హిందీకి ట్రాన్స్లేట్ చేసి ఆయనకు చెప్తే ఆయన అలా తమిళ్లో ట్రాన్స్లేట్ చేసి మొత్తానికి ఏదో జరిగింది. మొత్తానికి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇది హ్యాండ్ ఫీడింగ్ సరిగ్గా తినట్లేదు, ప్లస్ నాకు పెద్ద ఐడియా లేదు. సో నేను చాలా ట్రై చేశాను ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని, ఒక్కడ కూడా హెల్ప్ చేయలేదు. ఇదేమో 5 months baby అనమాట అప్పుడు. ఆ తర్వాత ఒకే ఒక్కడు హెల్ప్ చేశాడు. పోనీలే పాపం వీడెవడో మంచోడు అని అనుకున్న తర్వాత వాడి సెల్ఫిష్నెస్ ఏంటో నాకు అర్థమైందనమాట. సో మొత్తం మీద ఏదో నా కష్టాలు నేను పడ్డాను, అక్కడ చూశాను ఇక్కడ చూశాను. ఎందుకంటే తీసుకొచ్చిన తర్వాత చాలా కష్టం అనమాట. నేను అదే మొన్న ఒక వీడియోలో చెప్తే ఎవరో ఫీల్ అయ్యి ఏడేదో చెప్తుంది, ప్రతి పుల్లారావు చెప్పేది వినకూడదు అది ఇది అని. సరే ఇంకెవరి ఒపీనియన్ వాళ్ళది. సో తర్వాత మొత్తానికి అయితే నా కష్టాలు నేను పడిన తర్వాత ఇదిగోండి ఇలా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేటట్టు అలవాటైంది. ఇంకా నేనే కాదు, మా ఇంట్లో పనావిడ వస్తే ఆమె వెనక తిరుగుతుంది, ఆమె మీద ఎక్కేది. బేసిక్లీ ఆమె ఇదిగోండి కమ్మలు ఉంటాయి కదా చెవులకి, ఇయర్ రింగ్స్, ఆ స్టడ్స్ కానీ అవి వాటితో ఆడుతానంటది. ఇంకా ఆమె ఎటు వెళ్తే అటు వెళ్ళి చూసేది. అంటే ఏంటంటే మేబీ ఇది కొత్త ఇల్లు కదా, అందరినీ ఎక్స్ప్లోర్ చేసేది అనుకుంటా. ఎవరైనా చుట్టాలు వచ్చినా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది. ఇప్పుడు మాత్రం ఎవరి దగ్గరికి వెళ్ళదు, నాతోనే ఉంటుంది. చూడండి అప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు
అది చూడు, అది చూడు ఎలా చూస్తున్నా నిన్ను. పైకి చూడు అక్క.
ఇంట్లో సడన్గా సౌండ్ వినపడేవి ఏంటా అని చూస్తే బబుల్ గారు గొడవ అనమాట.
ఆ తర్వాత ఇంకా ఏది కనపడితే దాంతో ఆడడం, దేన్ని పడితే దాన్ని కొరికేయడం మొదలుపెట్టిందనమాట. టాయ్స్ ఉన్నా కూడా దానికి వీటితో ఆడడం ఇష్టం అనమాట. సో మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, అన్నీ తెలిసి కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత స్పెషల్లీ అది హ్యాండ్ ఫీడింగ్ అయితే 1-2 సార్లు ఆలోచించండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీసుకురండి, ఎందుకంటే ఒక్కోసారి వాటికి డిసీజెస్ వస్తాయి. ఇంకా అదే కాకుండా ఇంకా మనం పని చేసేటప్పుడు అడ్డుపడుతుంటుంది. మనం అన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేయగలిగితే హ్యాపీగా తీసుకొచ్చుకోండి మకావ్ని. కాకపోతే దానికి టైం ఇవ్వగలగాలి. దానికి క్లీనింగ్ అని, స్నానాలని, దాని గ్రూమింగ్ అని, అదని, టాయ్స్ అని చాలా ఉంటుంది పని. అవన్నీ మేము చేయగలము అనుకుంటే హ్యాపీగా తీసుకొచ్చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బబుల్ కంటే ముందు కొన్ని birds పెంచాను అని. సో అవి కూడా మీకు ఈరోజు చూపిస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదిగోండి, దీని పేరు ట్వీటీ, దీని పేరు వచ్చేసి మ్యూటీ అనమాట. ఇదిగోండి, ఇలా రకరకాలుగా ఆడుతూ ఉండేవి అవి. ఇవన్నీ యాక్చువల్లీ ఓల్డ్ వీడియోస్ అనమాట, 10-15 ఇయర్స్ ఓల్డ్. సో అందుకని అంత క్లారిటీ ఉండవు. కాకపోతే ఇదిగోండి ఆటలు ఆడడం చూడండి. తెలుసు కదా, ఇదిగోండి అప్పట్లో ఫోన్లు ఇలా బొడ్డై ఉండేవి, ఇంకా ఆ కెమెరాలతోనే తీసేవాడిని అనమాట. ఇదిగోండి ఇంకొక వ్యూ అనమాట ఆ కెమెరాకి. సో ఇది కూడా ట్వీటీ మ్యూటీ కూడా ట్రైన్డ్ అనమాట. అంటే వదిలేస్తే వాటికి అవే కేజ్లోకి వెళ్ళేవి. అంటే ఇది 10-15 ఇయర్స్ క్రితం కదా, సో పెద్ద నాకు ఎక్స్పీరియన్స్ లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా నేను పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, కాకపోతే నాకున్న ఐడియా ఏవో నేను చెప్తూ ఉంటాను. ఇదిగోండి ట్వీటీ బాగా ఫ్రెండ్లీ బర్డ్ అనమాట. పిల్లలందరూ చూడండి వాళ్ళ దగ్గర అక్కడ ఉంది చూడండి బర్డ్. ఇంకా ఇంట్లోకి అప్పుడప్పుడు స్పారోస్ వస్తుండేవి, వాటిని పట్టుకొని బయట వదిలేసేవాళ్ళం. ఇంకా దీని గురించి చెప్పాలన్నమాట, ఇది కూడా ఒక రెస్క్యూ parrot. ఇది పెప్సీ అనమాట దీని పేరు. అసలు ఈ పెప్సీని ఎవ్వరూ మర్చిపోలేమన్నమాట. అది చేసే పనులు చూడండి, దానికి స్పూన్లో వేస్తే స్పూన్తో హ్యాపీగా తినేదన్నమాట అది. <laughs> ఇంకా ఎంత అసలు భలే మాట్లాడేది అది. కాకపోతే నేను అప్పుడు ఓన్లీ ఇంగ్లీష్ నేర్పించేవాడిని, వినండి. అర్థమైందా? అది what you doing Pepsi అని అంటుంది. మళ్ళీ వినండి ఒకసారి. యాక్చువల్లీ దాని పేరు పెప్సీ అనమాట. సో నేను దాని దగ్గరికి వెళ్ళి what you doing Pepsi అనేవాడిని. అందుకని ఇంకా అది నన్ను చూడంగానే అదనేది అనమాట. ఎప్పుడైనా ఆకలి అయితే పెప్సీ పెప్సీ అని నన్ను పిలిచేది.
ఇది చూడండి ఎంత స్మార్ట్ అంటే, నేను అప్పుడు నైట్ షిఫ్ట్స్ ఉండేవి. సో నేను రాగానే ఓట్స్ తిని పడుకునేవాడిని. నేను మిల్క్లో వేసుకునేవాడిని, వీటిని మిల్క్ పెట్టకూడదు అని చెప్పి దీనికి వాటర్లో వేసి పెట్టేవాడిని. సో ఆ మిల్క్ని కానీ వాటర్ని కానీ ఓట్స్ వేసి మైక్రోవేవ్లో హీట్ చేస్తాం కదా, ఇంకా అందుకని అప్పటి నుంచి దానికి దానిలో ఫుడ్ ఉంటుందని దానికి ఒపీనియన్ అనమాట. అందుకని పద్దాక దానిలోకి వచ్చి చూస్తూ ఉండేది ఇలా.
See, come here, come here.
ఇవన్నీ నేను ఎక్కడైనా పోస్ట్ చేయడానికని ఏమీ తీయలేదు, జనరల్గా నా మెమరీస్ కోసం తీశాను. సో మీరు గమనించుంటే నేను ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడేవాడిని వీటితో, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఎక్కువ telugu వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అంటే స్కూల్ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు telugu వాళ్ళు ఉన్నారు, కానీ నాకు ఆఫీస్ కొలీగ్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత telugu వాళ్ళు చాలా తక్కువ అనమాట. సో వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా అని ఇంగ్లీష్ నేర్పించి నేను ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండేవాడిని అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇది చూడండి, దీన్ని వెళ్ళి ఆడుకో, గో అండ్ ప్లే అనగానే ఇది కూడా వెళ్ళి ఆడుకుంటా చూడండి. దీని పేరు మార్బుల్స్ అనమాట. చూడండి బబుల్కి ముందు ఇది ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని నేను నా ఫ్రెండ్కి ఇచ్చేసాను.
Go, go and play. Go, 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 go.
చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఏదో ఒక పెట్ ఉండేదన్నమాట. అంటే మొన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, సోషల్ మీడియా కోసం భలే నటిస్తున్నావుగా ప్రేమ అని. కాదురా బాబు, నా దగ్గర ఫస్ట్ నుంచి ఉన్నాయంటే, అబ్బా బాగా కవర్ చేస్తున్నావుగా అంట. నాకు నవ్వొచ్చింది. అలాంటి వాళ్ళు ఇంక మనం ఏం చేయలేం కదా. వినండి, ఇది మాట్లాడుతుంది ఇప్పుడు.
Say hello. Hello. Hello, Marbles. Hello. Say hello.
మొత్తానికి ఈరోజు వీడియో ఇదండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Bye.